మానవుడి జీవితంలో కర్మ సిద్ధాంతం ఎలా పనిచేస్తుందో చూడండి. కళ్ళు చెట్టు మీద ఉన్న పండును చూస్తాయి, వెంటనే ఆశ పుడుతుంది. చూసిన కళ్ళు పండ్లను కోయలేవు కదా, అందుకే ఆ కాళ్ళు వెళ్తాయి. చెట్టు దగ్గరికి వెళ్ళిన కాళ్ళు పండ్లను కోయలేవు కదా, కాబట్టి చేతులు పండును పట్టుకొని చేతులను కోస్తాయి. కోసిన చేతులు పండును తినలేదు కదా, కాబట్టి నోరు తినేస్తుంది. మరి ఆ పండును కడుపులోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు చూడండి, ఎవరు చూసారో వాళ్ళు వెళ్ళలేదు, ఎవరు వెళ్ళారో వాళ్ళు తెంపలేదు, ఎవరు తెంపారో వాళ్ళు తినలేదు, ఎవరు తిన్నారో వాళ్ళు ఉంచుకోలేదు. ఎందుకంటే అది కడుపులోకి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే తోటమాలి చూస్తాడో అప్పుడు వెంటనే దెబ్బలు మాత్రం వీపుపై పడతాయి. పాపం వీపు తప్పేమూ లేదు కదా, కానీ వీపు ఎప్పుడైతే దెబ్బలు తింటుందో అప్పుడు కళ్ళలో నుండి నీళ్లు వచ్చాయి. కళ్ళలో నుండి ఎందుకు నీళ్లు వచ్చాయి అంటే అందరికన్నా ముందు చూసింది కళ్ళే కదా. ఇదే కర్మ సిద్ధాంతం. మానవుడి జీవితంలో ఇలాగే ఏది జరిగినా కూడా ఇలాగే జరుగుతుంది.